నా పేరు Battula Ramesh Babu, Pedana నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. ఈ పాట నా హృదయ అంతరంగాలని ఎంతో తాకింది. కానీ ఈ పాటని రాగయుక్తంగా పాడలేకపోవచ్చు. కానీ ఈ పాట పాడాలి, ఇది శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్లో అందరికీ పెట్టాలనే ఉద్దేశం చొప్పున ఈ పాట పాడుతున్నాను. నేనేమో పెద్ద గాన కోకిలనేం కాదు, నా స్వరం కూడా అంత బాగోదు. కానీ ఈ పాట నా హృదయాన్ని కదిలించింది. ఒక చర్చి, ఒక పాస్టర్ కాన్ఫరెన్స్లో నేనున్నప్పుడు ఒక మహిళ ఈ పాట పాడటం జరిగింది. ఆ పాట నా హృదయాన్ని కదిలించింది. నిజంగా నాకు చెప్పాలంటే నాకు ఆధారం ఆయనే. నేను ఈరోజు ప్రాణాలతో బతికున్నాను అంటే, ఈరోజు గాలి స్వేచ్ఛగా, స్వేచ్ఛ స్వతంత్రాలతో స్వేచ్ఛగా గాలి పీలుస్తున్నానంటే ఆ యేసయ్య ఇచ్చిన జీవమే అని నేను భావిస్తున్నాను. ఆయనే నాకు ఆధారం. మరి ఈ పాట మరి రాగయుక్తంగా పాడలేకపోవచ్చు, కానీ దీంట్లో అర్థాన్ని గ్రహించగలరని సవినయంగా రెండు చేతులతో మరి సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ వందనాలు తెలియజేస్తున్నాను. నా ఆశ్రయమా నా యేసయ్యా, నా ఆశ్రయమా నా యేసయ్యా, నా ఆశ్రయమా నా యేసయ్యా, ఆధారం నాకు ఆధారం నాకు తోడై నీడై ఉన్న నీ కృపయే ఆధారం. ఆశ్రయము నాకు ఆశ్రయము, ఆపత్కాలమందు ఆశ్రయము నీ నామం ఆశ్రయము. తల్లిదండ్రులు లేకున్నా బంధుజనులు రాకున్నా లోకమంతా ఒకటైనా బాధలన్నీ బంధువులైన ఆధారం నాకు ఆధారం నాకు తోడై నీడయ్యున్న నీ కృపయే ఆధారం, నాకు తోడై నీడయ్యున్న నీ కృపయే ఆధారం. భక్తిహీన బంధంలో నేనుండగా శ్రమల సముద్రంలో పడియుండగా, భక్తిహీన బంధంలో నేనుండగా శ్రమల సముద్రంలో పడియుండగా, ఇరుకులో విశాలతను కలిగించిన దేవా, ఇరుకులో విశాలతను కలిగించిన దేవా, నీ చల్లని ఒడిలో నన్ను చేర్చగరావా, నీ చల్లని ఒడిలో నన్ను చేర్చగరావా. ఆధారం నాకు ఆధారం, నాకు తోడై నీడై ఉన్న నీ కృపయే ఆధారం, నాకు తోడై నీడై ఉన్న నీ కృపయే ఆధారం. దారిద్రపు సుడు నుండి ఐశ్వర్య తీరానికి నీ స్వరమే నా వరమై నడిపించిన యేసయ్యా. దారిద్రపు సుడు నుండి ఐశ్వర్య తీరానికి నీ స్వరమే నా వరమై నడిపించిన యేసయ్యా. విడవను ఎడబాయనని పలికిన నా దేవా, విడవను ఎడబాయనని పలికిన నా దేవా, నీ చల్లని వడిలో నన్ను చేర్చగరావా, నీ చల్లని వడిలో నన్ను చేర్చగరావా. ఆధారం నాకు ఆధారం, నాకు తోడై నీడై ఉన్న నీ కృపయే ఆధారం. ఆధారం నాకు ఆధారం, నాకు తోడై నీడై ఉన్న నీ కృపయే ఆధారం. దిగులు పడిన వేళలలో దరి చేరిన దేవా, అవమానపు చీకటిలో బలమిచ్చిన నా దేవా. దిగులు పడిన వేళల్లో దరి చేరిన దేవా, అవమానపు చీకటిలో బలమిచ్చిన నా దేవా, చీకటిలో వెలుగువై నడి వచ్చిన నా దేవా, నీ చల్లని వడిలో నన్ను చేర్చగరావా. చీకటిలో వెలుగై నడి వచ్చిన దేవా, నీ చల్లని వడిలో నన్ను చేర్చగరావా. ఆధారం నాకు ఆధారం, నాకు తోడై నీడై ఉన్న నీ కృపయే ఆధారం. ఆశ్రయము నాకు ఆశ్రయము, ఆపత్కాలమందు ఆశ్రయము, నీ నామం ఆశ్రయము. తల్లిదండ్రులు లేకున్నా, బంధుజనులు రాకున్నా, లోకమంతా ఒకటైనా, బాధలన్నీ బంధువులైన ఆధారం నాకు ఆధారం, నీ తోడై నీడై ఉన్న నీ కృపయే ఆధారం. తల్లిదండ్రులు లేకున్నా, బంధుజనులు రాకున్నా, లోకమంతా ఒకటైనా, బాధలన్నీ బంధువులైన ఆధారం నాకు ఆధారం, నీ తోడై నీడై ఉన్న నీ కృపయే ఆధారం, నీ తోడై నీడై ఉన్న నీ కృపయే ఆధారం. ప్రియమైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మరి శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్లో ఉన్న దైవజనులకు, విశ్వాసులకి అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఆధారం ఆధారం అనే పాట నేను రాగయుక్తంగా పాడలేకపోవచ్చు, కానీ ఈ పాటలో ఎంతో అర్థం ఉంది.
నా జీవితం గాలిపటం లాంటిది. గాలిపటం ఎగరేస్తే దారం తెగిపోతే ఆ గాలిపటం ఎక్కడ చిక్కుకుంటుందో, ఏ ప్రదేశంలో పడుతుందో తెలవదు. అటువంటి నా జీవితానికి ఆధారంగా నువ్వు, నిన్ను నమ్మాను, నిన్ను విశ్వసించాను. నిన్ను విశ్వసించి యేసయ్య నా ఆత్మని నీకు సమర్పించిన తర్వాత నాకు ఆధారం ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. ఒక విషయం మట్టికి ఈ ఆధారం ఆధారం అనే పాట ఉద్దేశించి అందరికీ, విశ్వాసులకి, దైవజనులకి అందరికీ మైండ్ బ్లాక్ అయ్యే విషయం ఒకటి చెప్తాను, దయచేసి మన్నించండి. ఈ ప్రపంచంలో ఎవడైనా సరే డాలర్ సంపాదించాలనే ఉద్దేశంతోనే అమెరికా వెళ్తాడు. అమెరికా ఒక స్వర్గసీమ అంటాడు, అమెరికాయే జీవితం అంటాడు, అమెరికాలో ఉన్నంత ఆధునిక సౌకర్యాలు ఎక్కడా లేదంటాడు. మరి ఆ అమెరికా వాడు డాలర్ నోటు మీద ఏం రాశాడు? అబ్రహం లింకన్ ఒకటే రాశాడు, మనుషుల నమ్ముట కంటే దేవుడు నమ్ముట మేలు అని డాలర్ నోటు మీద, డాలర్ రూపాయి మీద ఉంటుంది. అంటే దీని అర్థం ఏంటి? ఇది ఎవడి ఆధారం? ప్రతి జీవితానికి ఎవరు ఆధారం? తల్లిదండ్రుల ఆధారమా? బంధువుల ఆధారమా? ఎవరు ఆధారం? సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆయనే మనకి ఆధారం. అంత పవర్ఫుల్ మీనింగ్ ఉన్న పాట కాబట్టే ఈ పాట నేను పాడదలిచాను. మరొక్కసారి ఈ పాట రాగయుక్తంగా నేను పాడలేకపోతే దయచేసి పెద్ద మనసుతో క్షమించండి. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరి శాంతి సందేశం వాట్సాప్ గ్రూపులో ఉన్న సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మరి శాంతి సందేశం వాట్సాప్ గ్రూపులో గ్రూప్ సభ్యులందరికీ, విశ్వాసులందరికీ హృదయాన్ని హత్తుకునే విధంగా, వాళ్ళ జీవితంలో పరివర్తన వచ్చే విధంగా, వారి జీవితంలో ప్రేమ, మానవత్వం చిగురించే విధంగా నేను దేవుడి వాక్యాలు, మరి పాటలు కానివ్వండి, వాక్య ఉపదేశం కానివ్వండి, అన్నీ పెట్టడం జరుగుతుంది. మరి పెట్టడం జరుగుతుంది. కానీ మనం ఈ లోకంలో ఉన్నాం. ఈ లోకంలో రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్, అలాగే వివిధ స్వచ్ఛంద సంస్థలు ఎవరైతే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు, Bible is equal నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు is equal Bible. Bible ఒక మాటలో చెప్పాలంటే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు అనేది అర్థం వస్తుంది. 10 ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో ఆ 10 ఆజ్ఞల్లో కూడా నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు అనే ఒక్క మాటతోనే జీసస్ 10 ఆజ్ఞలన్నీ కూడా నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు అనే దాంట్లోనే ఇమిడీకృతం చేశాడు. అంటే ప్రేమ మానవత్వానికి ప్రాధాన్యత ఇచ్చాడు. మరి నేను బైబిల్ వాక్యాన్ని అనుసరించి పాటలు కానీ, బైబిల్ వాక్యాలు కానీ ప్రేమ సందేశంలో మరి తెలియజేయడం జరుగుతుంది. ఏదైనా ఒక సందర్భం వచ్చినప్పుడు, ఎగ్జాంపుల్ అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్కి బైబిల్కి ఎటువంటి సంబంధం లేదు. కానీ అన్నా క్యాంటీన్లో పేదలందరూ కూడా సుష్టిగా భోంచేస్తున్నారు కాబట్టి అన్నా క్యాంటీన్ ఉద్దేశించి మరి మంచి ఎక్కడైతే మంచి జరుగుతుందో, ఎక్కడైతే 10 మందికి ఉపయోగకరమైన విషయాలు చేస్తున్నారో, అది దేవుడి చిత్తం అయితే నేను ఆ వీడియోలు కూడా ప్రేమ సందేశంలో పెట్టడం జరుగుతుంది. కొద్దిమంది దైవజనులు, కొద్దిమంది సభ్యులు ఏమంటున్నారు అంటే, మాస్టర్ గారు, ఇది ప్రేమ సందేశం అనేది బైబిల్ వాక్యాన్ని అనుసరించి ఉద్దేశించి ఏర్పాటు చేసిన వాట్సాప్ గ్రూపే కదా, ఎక్కడో జరిగిన సోషల్ కార్యక్రమాలు కూడా మీరు ప్రేమ సందేశంలో పెడుతున్నారు, మరి ఇది మేము ఎలా చూడాలి అని అంటున్నారు. దయచేసి మరొక్కసారి యేసునామమున వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. ప్రేమ మానవత్వం, ప్రేమ మానవత్వం, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు is equal ప్రేమ సందేశం వాట్సాప్ గ్రూప్. ప్రేమ సందేశం వాట్సాప్ గ్రూప్ is equal నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు, ప్రేమ మానవత్వం. మానవత్వం ప్రేమ ఉన్న ప్రతి అంశం కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా, మరి ఇతరుల స్వార్థ ప్రయోజనాలకు అతీతంగా దేవుడి చిత్తానుసారం అయితే అన్నీ, అంటే ప్రేమకి మానవత్వానికి సంబంధించిన విషయాలే నేను శాంతి సందేశం అడ్మిన్గా పెట్టడం జరుగుతుంది. దయచేసి ఎవరు అపార్థం చేసుకోవద్దు. నా మనస్సుని, ఆత్మని, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నా హృదయాన్ని నేను ఎప్పుడో దేవుడికి సమర్పించేశాను. మీకు ముందు మాటలో చెప్పాను. తెగిన గాలిపటం లాంటి నా జీవితాన్ని దేవుడు ఒక గమ్యస్థానానికి చేర్చాడు. నాకు ఆధారం జీసస్. నా ప్రాణం, నా బ్లడ్, నా శరీరాన్ని ముక్క ముక్కలుగా కోసినా సరే ఆ దేవదేవుడే నా దేవుడు. నా ఆత్మను ఆయనకే సమర్పించానని, నా పీక మీద కత్తి పెట్టి నిన్ను చంపేస్తాను, నిన్ను పొడిచేస్తాను, ఒక్క నిమిషంలో నీ ప్రాణం తీసేస్తానంటే కూడా నా ఆత్మని యేసయ్యకే అర్పించాను. లోకానుసారం ఏదైనా కార్యక్రమాల్లో నేను పాల్గొంటే నన్ను తప్పుగా భావించద్దు. నా ఆత్మని మనస, వాచ, కర్మణ హృదయశుద్ధిగా యేసయ్యకి నా ఆత్మని నేను సమర్పించుకున్నానని శాంతి సందేశం గ్రూప్ అడ్మిన్గా గ్రూప్ సభ్యులకు, క్రైస్తవ తెలంగాణ, ఆంధ్ర క్రైస్తవ సోదరి సోదరులకు, విశ్వాసులకి అందరికీ శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తున్నాను. ఆ దేవ ఘనత, మహిమ, కీర్తి, గాలిపటం లాంటి నా జీవితాన్ని ఒక ఆధారం ఇచ్చిన యేసయ్యకే నా ఆత్మను సమర్పిస్తున్నానని సమయస్ఫూర్తిగా, వినయపూర్తిగా నన్ను నేను తగ్గించుకుంటూ మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ మరొకసారి ఆంధ్ర, తెలంగాణ దైవజనులకు, క్రైస్తవ సోదరి సోదరులకు, విశ్వాసులకు, ముఖ్యంగా శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. జై యేసు మహారాజ్కి జై, యేసు మహారాజ్కి జై, యేసు మహారాజ్కి జై, యేసు మహారాజ్కి జై.